భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను కొంత చింతిస్తూ ఉన్నాను, కొంత నిజాన్ని చెప్పడానికి వచ్చినందుకు సంతోషిస్తూ ఉన్నాను. భారతదేశంలో ప్రస్తుత దుస్థితి ఏంటి అన్నది మనం ఆలోచిస్తే, మరి మతం చుట్టూ మనుషుల్ని తిప్పాలనే రాజకీయ సన్నాహాలు, రాజకీయ ఎత్తుగడలు జరుగుతున్నాయి అని అనడానికి నిదర్శనమే ఇప్పుడు జరుగుతున్నటువంటి కుంభమేళ. కుంభమేళ గురించి మీకు తెలియని లేదా మీరు ఇంతవరకు ఆలోచించలేని విధంగా కొన్ని మాటలు మీకు చెప్పాలని నేను ఆశపడుతూ మీ ముందుకు వచ్చాను. నేను జాగ్రత్తగా వినండి ప్రేమైన నా సహోదరి సహోదరులారా. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మరి మత ఉచ్చుల్లో, మత చిచ్చులో భారతీయులందరినీ కూడా ఇంచుమించుగా మరి రాజకీయ నాయకులు పిచ్చి పట్టేటట్టుగా చేశారన్నది వాస్తవం. ఎందుకంటే ఈ యొక్క ప్రయాగ్రాజ్ ఏదైతే ఉందో, ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క కుంభమేళా ఏదైతే ఉందో, ఈ కుంభమేళాలో జరిగినటువంటి కొన్ని కుంభకోణాలు రాను రాను మీకు బయటపడతాయి. ఈ కుంభమేళా గురించి యూపీ ప్రభుత్వం యోగి ఆదిత్య గారు సుమారుగా 7,500 కోట్ల రూపాయలు వెచ్చించడం, దానికి సెంటర్ నుంచి ఆమోదయోగ్యం తెలపడం, ఇవన్నీ కూడా మరి మీకు తెలుసో లేదో కానీ 7,500 కోట్ల రూపాయలు అంటే ఒక చిన్న విషయం కాదు. దీన్ని ఎలా మనం ఆలోచించాలన్న దాన్ని మీతో నేను పంచుకుంటాను. ఈరోజు మన భారతదేశంలో ఈరోజు ప్రస్తుత దుస్థితి పరిస్థితి ఎలా ఉంది ఆలోచించండి ఒకసారి. మన భారతదేశంలో ఏ విషయంలో వెనకబడి ఉంది, ఏ విషయాల్లో ముందుంది అనే మనం ఆలోచిస్తే, మన ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి మన భారతదేశంలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ప్రస్తుతానికి వారికి ఉద్యోగాలు లేవు. కాబట్టి ఉద్యోగాలు లేక ఊబర్ అని, ఓలా అని ఏమీ లేకపోతే ఆఖరికి ఉన్న బైక్ను కూడా వ్యాపారానికి పెట్టుకొని, అనగా ఏదో ఊబర్లో వెనకాల డ్రాప్ చేస్తూ, లేదంటే ఆ ఊబర్లో పని చేస్తూ ఎవరినైనా ఎక్కించుకొని డ్రాప్ చేస్తే దాంట్లో కూడా డబ్బులు సంపాదించే స్థితికి ఒక విధంగా దిగజారిపోయారు అంటే ఒకసారి ఆలోచించండి. అలా ఎందుకన్నానంటే ఎంబీఏ చదువుకున్న వాళ్ళు, అలాగే ఇక మాస్టర్స్ చేసిన వారు, పీజీ చేసిన వారు, కళాశాలలో అత్యున్నతమైన ర్యాంకులు వచ్చిన వారు సైతం కూడా ఈరోజు చిన్ని చిన్ని పనులు చేసుకునే పరిస్థితికి దిగజారిపోవడం మరి ఏమంటారు దీన్ని ఒకసారి ఆలోచించండి. కాదంటారా? ఒకసారి మీరే మీ చుట్టుపక్కల ప్రాంతాలని పరిశీలన చేయండి. ఎంతమంది చదువుకున్న వారు ఈరోజు చిన్న చిన్న కూలి పనులకు వెళ్ళిపోతున్నారు, ఉద్యోగాలు రాక, ఉద్యోగాలు లేక. ఇలాంటి స్థితిలో ఉన్న ప్రస్తుత భారతదేశాన్ని అంతటినీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని మర్చిపోయారు. చదువు లేకుండా వెనకబడిపోతున్న మరొక తరాన్ని ముందుకు తీసుకొచ్చి వారిని ప్రతిభావంతులుగా చేయాలనే ఆలోచనలో వెనకబడిపోయారు మన పాలకులు, మన రాజకీయ నాయకులు. పేదరిక నిర్మూలన అంటున్నారు, గరీబీ హటావో. మరి ఈ రోజుకి కూడా పేదవారు కాకపోతే ధనికులు ఉన్నారా మన దేశంలో? ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే ధనికులు ఉన్నారా మన దేశంలో? బాగా మన దేశంలో ఉన్నది 90% కంటే ఎక్కువ మంది పేదవారే ఉన్నారు.
అక్కడక్కడ ఈ దేశాన్ని చెండుకు తిని, లేకపోతే ఈ దేశాన్ని పట్టుకొని వేలాడుతూ పిండేస్తూ, లేదంటే పేదరికాన్ని ఇంకా పేదరిక పరిస్థితుల్లోకి తొక్కేస్తున్నటువంటి కార్పొరేట్ దిగ్గజాలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానీ, మరి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయా లేదా? ఎవరికి పట్టనట్టుగా ఇది ఏదో హాయిగా వెళ్ళిపోతుందని చెప్పి ఎక్కడ వైపు మళ్ళిస్తున్నారంటే కుంభమేళా అంట. మన మైండ్ డైవర్ట్ చేయడానికి ఇవన్నీ జరుగుతున్నాయని అర్థం కాలేదు. 7,500 కోట్లు అంటే చిన్న మాట అనుకుంటున్నారా? చిన్న బడ్జెట్ అనుకుంటున్నారా? ఎన్ని కళాశాలలు కట్టొచ్చండి, ఎంతమందికి చదువు చెప్పొచ్చండి, ఎంతమంది నుంచి పేదరికం నుంచి ఒడ్డుని పడేయవచ్చు, ఎన్ని కుటుంబాల్లో సంతోషాలు ఇవ్వచ్చు, ఎంతమందికి స్టార్టప్లు స్టార్ట్ చేయొచ్చు, ఎన్ని చదువుకున్న వారికి ప్రోత్సహిస్తూ సహకరిస్తూ ఎన్ని స్టార్టప్లు, ఎన్ని ఉద్యోగాలు కల్పించవచ్చు, ఎన్ని ఏమంటారంటే ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎన్ని ఫ్యాక్టరీస్ నిర్మించవచ్చు. ఆలోచించండి ఒకసారి. ఇవన్నీ జరగకుండా మనుషులందరినీ మతం మత్తులో ఈ మాయలు ముంచుతూ తిరుగుతూ చివరికి ఇది సంస్కృతి సంప్రదాయం, ఇది గొప్ప అది గొప్ప అంటున్నారు. ఏం సంస్కృతి సార్, ఏం సాంప్రదాయం అండి? బట్టలు లేకుండా కుంభమేళకి వెళ్ళి స్నానం చేయడం సాంప్రదాయమా? ఇదేనా నేర్చుకోవాలి? దీని గురించి అందరూ వెళ్ళిపోతున్నారు. ఏమంటే భక్తి ముసుగులో జరుగుతున్నటువంటి డ్రామా కాదంటారా? ఆ విషయంలో మాట్లాడుతున్నది మరి ప్రముఖులు, సెలబ్రిటీసు, రాజకీయ నాయకులు కాదంటారా? ఒకసారి ఆలోచించండి. ఇక విషయానికి వస్తాను నేను. అంతవరకు ఎందుకు చెప్పానంటే మీకు అర్థం అవుతుందని. ఈ కుంభమేళ విషయానికి మనం వస్తే సుమారుగా 1840 వరకు కూడా, అంటే 40వ సంవత్సరం వరకు కూడా, 40కి ముందు 1800 కంటే ముందు 17వ శతాబ్దంలో ఎక్కడా కూడా కుంభమేళ ప్రసక్తి లేదు మన ఇండియాలో. ఆ ప్రయాగరాజ్లో లేకపోతే ఇంకా తదితర చోట్ల జరుగుతున్న ఈ మేళాలు కానీ, లేకపోతే ఈ యొక్క ఏమంటారు ఈ పుణ్యస్థానాలను, ఈ యొక్క పుష్కరాలను ఇలాంటివన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా 17వ 18వ శతాబ్దకు ముందు ఏమీ లేవు. వీళ్ళు ఏమంటున్నారంటే సనాతన ధర్మం కోట్ల సంవత్సరాల క్రితం ఆచరించదగ్గింది మన ఋషులు, ఋష పొంగవులు, లేకపోతే గొప్పవారు, జ్ఞానవంతులు నడియాడినటువంటి నేల, ఇందులో చాలా చాలా జరిగాయి. అందులో ఒకటే ఈ యొక్క ఈ పుష్కరాలు లేకపోతే కుంభమేళాలు అంటే ఇదంతా కూడా మన చెవుల్లో పువ్వులు పెడుతున్నారని అర్థం. ఇది కొంతమంది లబ్ధి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమమే తప్ప ఇదేమీ పుణ్యాన్ని బట్టి ఆచరించేది కాదు. ఎంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్పగలరని అడిగితే, ఈ మధ్యకాలంలో చాలామంది క్రైస్తవుల్ని, క్రైస్తవ సంఘాలని, సేవకుల్ని ఎద్దేవా చేస్తున్నారు కదా. మరి నిజమేంటో మీకు చెప్పాలి కదా ప్రియమైన హైందవ సోదరులారా. అదే పని కట్టుకొని వెళ్ళి క్రైస్తవ్యంలోకి వెళ్ళడం వల్ల మతం మారితే మీకు అది జరుగుతుంది, అలా కోల్పోతారు, ఇలా కోల్పోతారు, మిమ్మల్ని మభ్యపెడుతున్నారు అంటున్నారు. పోనీ ఆ విషయమై కొంచెం మనం అంతవరకు వాళ్ళు మాట్లాడుతున్న మాటనే నిజమనా అబద్ధమనా మనం ఒకసారి ఆలోచించుకునే విచక్షణ జ్ఞానం ఉంది. అవునంటారా కాదంటారా? క్రైస్తవులు ఎవరికి ద్రోహం చేసేవారు కాదు, ఎవరికి అన్యాయం చేసేవారు కాదని సమాజానికి తెలిసి సంగతి. కాకపోతే ఇక్కడ హైందవ్యం పేరట హైందవ్యం పేరట ద్రోహం చేసింది ఎవరు, మోసం చేసింది ఎవరు, ఇవన్నీ కూడా కలగలిపి అమాయక హైందవ సోదరుల మీద రుద్దేస్తుంది ఎవరు? 18వ శతాబ్దం వరకు ఈ యొక్క కుంభమేళ ఆలోచనే లేకపోతే మరి ఎవరు దీన్ని తీసుకొచ్చారు, ఎవరు దీనికి మరి తెరలేపారు? ఈ కుంభమేళ వల్ల ఎవరికేం కలిసి వస్తుంది? సూటి ప్రశ్న. ఈ కుంభమేళ వల్ల ఎవరికేం కలిసి వస్తుంది? పుణ్యం వస్తుందా? ఏమొస్తుంది చెప్పండి? మాఘ కుంభ అని, లేదంటే దీన్ని మాఘ మేళ అని దీనికి పేరు. మాఘ అంటే మాఘ మాసంలో వచ్చిన ఈ యొక్క మాఘ కుంభాన్ని తీసుకొచ్చి మేళాగా మార్చారు. మేళ అంటే ఒక పర్స్, ఒక దాన్ని ఏమంటారంటే ఒక పర్స్ అంటారా, లేకపోతే ఏమంటారు, ఒక ఉత్సవం అంటారా, లేదా ఒక కలయిక అంటారా. ఈ యొక్క పండుగల్లో జనాలు కూడుకునే ఆ పరిస్థితులు ఉన్నదాన్ని కుంభ అంటారు. ఇలాంటి పరిస్థితులు ఏర్పరిచిన తర్వాత నిజంగా మనకి ఈ యొక్క 21వ శతాబ్దంలో కూడా జ్ఞానం రాకపోతే 2025లో ఉండి మనం ఏఐ అనే గొప్ప టెక్నాలజీ వైపు పరుగులు తీస్తూ, 5G అనే మరి గొప్ప టెక్నాలజీలో మనం బ్రతుకుతూ, ఇంకా కంప్యూటర్ యుగంలో మనం జీవిస్తూ, ఇంకా గట్టిగా మాట్లాడితే రోబోస్ మధ్య నివాసం చేసే పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతున్న ఈ తరుణంలో మనల్ని ఇంకా అజ్ఞానంలో ఈ భారతదేశంలో ముంచేస్తూ మతం పేరట మనలందరినీ కూడా వెర్రివారిని చేస్తున్నారు ఈ కుంభమేళాలు లేకపోతే ఇలాంటి ఈవెంట్స్ చేసి అన్నదే ఎంతమందికి తెలిసి నిజం? అది చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. ఒక భారతీయుడిగా, బాధ్యత కలిగిన భారతీయ క్రైస్తవుడిగా ఆలోచించండి. 18వ శతాబ్దం ముందు ఎక్కడ కుంభమేళ అనే పరిస్థితి లేదు. ఎప్పుడెప్పుడు జరిగిన సందర్భాలు కొన్ని చెప్తాను, అవన్నిటిని కూడా ఒక్కసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఉందో ఒకసారి చూద్దామండి. మీరు ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి స్క్రీన్ మీద కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ కుంభమేళాలు ఎప్పుడు జరిగాయి చూద్దాం ఒకసారి. ఇది ఒకసారి మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి, చిన్నది. ఈ కుంభమేళ జరిగినప్పుడు తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరిగి ఎంతమంది చనిపోయారు అవి కూడా మీకు చెప్తాను నేను. ఈ కుంభమేళలోని 1840లో జరిగింది, 1906లో జరిగింది, 1954లో జరిగింది, 1986లో జరిగింది, 2013 తర్వాత స్పీడ్ పెరిగింది, 2013 తర్వాత 2025, అలాగే 2001లో కూడా జరిగింది, అలాగే 2019లో కూడా జరిగింది ఇది. ఓకే, 2001ను మనం చూసుకుంటే సుమారుగా ఈ యొక్క కుంభమేళాలో ఎవరైతే తొక్కిసలాటలో చనిపోయిన వారు సుమారుగా 50 మంది. ఏమండి, ఇక ముందుకెళ్తే 2013లో తొక్కిసలాటలో చనిపోయిన వారు 42 మంది, అందులో 29 మంది ఆడవారు, 12 మంది మగవారు, ఒక చిన్నపిల్ల చచ్చిపోయింది తొక్కిసలాటలో. ఇక పెద్ద తొక్కిసలాట ఎప్పుడు జరిగిందంటే 1954లో 800 మందికి పైగా ఈ యొక్క తొక్కిసలాటలో చనిపోయారు. ఇప్పుడు చెప్పండి, ఈ కుంభమేళ జరుగుతుంటే ప్రాణాలు పోతున్నాయా, ప్రాణాలు నిలబడుతున్నాయా? పోని ప్రాణాలు పోతూ ఉన్నప్పుడు దీన్ని ఏమైనా ఆపారా, ముందుకు తీసుకువెళ్తున్నారా? పోతున్న ప్రాణాలన్నీ కూడా ఎవరి వల్ల పోతున్నాయి? వీళ్ళు ఎవరైతే దేవుళ్ళు పేరట వెళ్తున్నారో ఆ దేవుళ్ళే తీసేస్తున్నారా? లేదా రాజకీయ నాయకులు ఒకవేళ వారి యొక్క లబ్ధి కోసం ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ జనాల ప్రాణాలు పోయినా మాకు లెక్కలేదని వీరు వ్యవహార శైలి నడుపుతున్నారా? ఒకసారి ప్రజలుగా మీరు ఆలోచించండి.
జ్ఞానంతో ఆలోచించండి, ఏం అక్కర్లేదు ఇక్కడ. ఇక మరి 2025లో జరిగినటువంటి ఈ యొక్క కుంభమేళా విషయాన్ని మనం ఆలోచిస్తే సుమారుగా ఎంతమంది చనిపోయారో ఇప్పుడు మీకు నేను లిస్ట్ చూపించబోతున్నాను, అది కూడా మీరు చూడండి. ఇప్పుడే ఈ జరుగుతున్న కుంభమేళా ఈ 2 నెలల్లో ఇంచుమించు జరుగుతున్న దాంట్లో సెలబ్రిటీస్ వెళ్ళడానికి సిద్ధపడ్డారు. మన మోదీ గారి మధ్యలో వెళ్ళొచ్చారు, ఆ తర్వాత అంబానీ గారు వెళ్ళారు, ఇంకా పెద్ద పెద్ద వారు అందరూ వెళ్తూనే ఉంటారు. కానీ ఇది నిజమా అబద్ధమా, దీనివల్ల జరిగేది లాభం, వచ్చేది ఒరిగేది లాభమా నష్టమా అన్నది మాత్రము ప్రజలకు మాత్రం తెలియజేయలేని స్థితిలో వారు ఉన్నారు. జనాలు ఇంకా వెర్రి వారిని చేస్తున్నారు అన్నది మాత్రం నిజమే. ఈ మధ్యలో ఏమయ్యారంటే ఈ రేపో ఎల్లుండో మన పవన్ కళ్యాణ్ గారు కూడా స్నానం చేయడానికి సిద్ధపడి ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆ స్నానం చేయడానికి వెళ్ళిన మరి పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి ప్రశ్న, ప్రయాగరాజ్కి వెళ్తున్నారు కదా స్నానానికి, మీకు పుణ్యం వస్తుందా లేకపోతే ఏమొస్తుంది, మీ పాపాలన్నీ కడగబడతాయా, దేనికి వెళ్తున్నారు మీరు చెప్పగలరా? సూటి ప్రశ్న. వెళ్ళి వచ్చిన పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు, వారందరినీ కూడా సూటిగా నేను అడుగుతున్నాను, పాపాలు పోతాయా, పాప ప్రక్షాళన ఏమైనా జరుగుతుందా, అది చేయడం వల్ల పుణ్యస్థానం అని అంటున్నారు, లేదంటే అది చాలా ఒక 144 సంవత్సరాలకు వస్తుందని చెవులో పువ్వులు ఎట్టి అందరికైనా మరి ఏం జరుగుతుందని ఈ కుంభమేళ ఎందుకు జరిగిస్తున్నారు? మరి ఒకవేళ జరిగిస్తుంటే చనిపోతున్న వారి మీద మీకు ఎంతవరకు ఆలోచన, చనిపోయిన వారు ఎక్కడికి పోతున్నారు, ఒకవేళ చనిపోతున్న వారిని మరి కుంభమేళ పేరట చేస్తున్న వారు ఎవరున్నారో ఆ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ దేవుళ్ళే చంపేస్తున్నారా, లేదా అలాగా చనిపోతున్న వారిని మళ్ళీ అడుగుతున్నాను, ఈ యొక్క రాజకీయ నాయకుల లబ్ధి కోసం ఈ యొక్క కార్యక్రమం ముందుకు జరుగుతూ ఉంటుంది. జనాల్ని ఇలాగ మనం కుంభమేళాలో కూడగట్టుకొని వారి యొక్క ఓట్లని మనం మరలా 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 పొందుకోవాలని అనుకుంటూ ఉన్నారా? ఆలోచించాలి ఒకసారి. ఎంతమంది 2025లో చనిపోయిన వారు ఉన్నారు ఈ యొక్క ప్రయాగ్రాజ్ ఈ యొక్క కుంభమేళాలని ఒక్కొక్కటి మీకు నేను చూపిస్తాను చూడండి. మొన్న జరిగిన ఒక తోపులాటలో ఎంతమంది చనిపోయారు. మహాకుంభమేళాలో తొక్కిసలాట స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. మహాకుంభమేళాలో తొక్కిసలాట, 30 మంది దుర్మరణం, 60 మందికి గాయాలు. మృతుల్లో 4 కర్ణాటక వాసులు. అఖాడాల సంఘం ఘాట్కు పోటెత్తిన భక్తులు, బారికేడ్ల పైకి ఎక్కడంతో దుర్ఘటన. రాష్ట్రపతి ప్రధానికి తీవ్ర దిగ్భ్రాంతి. అంతే, అంతకుమించి ఏం చేయలేరు. దిగ్భ్రాంతి చెందడం తప్ప చచ్చిపోయిన ప్రాణాలు తిరిగి ఏమి ఇవ్వగలరా? ఇస్తారా? చనిపోయిన వారికి మృతులకి ఏం ప్రకటిస్తారంటే ఎక్స్గ్రేషియా ఇస్తామని అంటారు తప్ప ఏమైనా వారి ప్రాణాలు తిరిగి తీసుకురాగలుగుతారా? న్యాయ విచారణకు యూపీ సీఎం ఆదేశం. అబా, మృతుల కుటుంబాలకు 25 లక్షల పరిహారం. ఇది ఫస్ట్ జరిగింది, మొన్న జరిగింది, ఇదంతా మీకు తెలుసు. ఎవరో యూపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు ఏం చేశారంటే ఈ కేసును ఏం చేయమన్నారంటే విచారణ చేయమన్నారు. ఏం చేస్తారు విచారణ చేసి? ఎవరు చంపేశారంటారు? న్యాయబద్ధంగా అయితే కేసు విచారణ చేయమన్నారు కదా, మరి ఎవరి మీద ఈ పాపం నెట్టాలంటే ముఖ్యంగా దీని మీద ఒక అవగాహన లేకుండా ఈ కార్యక్రమాలు జరిగిస్తూ ప్రతి కుంభమేళాలో మనుషులు చచ్చిపోతే పట్టించుకోకుండా ఇలాగే కంటి తుడుపు చర్యలు లేకపోతే ఉమ్ముతడి మాటలు ఆడుతున్న వీరందరినీ కూడా మరి ఏం చేయాలి? ఎవరు వారు అంటే రాజకీయ నాయకులే. మొదట ఎవరి మీద కేసు పెట్టాలి? ఇది జరిగిన మృతులు చనిపోవడానికి కారణం ఏంటి? మీ రాష్ట్రానికే వచ్చారు కదండి ముఖ్యమంత్రి గారు, ఎవరి మీద కేసు పెట్టమంటారు? మీ మీదేనా?
మీ రాష్ట్రంలో కదా చనిపోయారు వచ్చి అందరూ కూడానా. ముఖ్యమంత్రి గారు యోగి ఆదిత్య గారు మీ మీద కేసు పెట్టమంటారా? మీ మీద వాళ్ళు పెట్టరు కదా, జనాలకి తెలిసిన విషయమే. ఏమైందంటే ఏం చేస్తాంలేండి అని చెప్పేసి 25 లక్షలు సీరియస్గా ఇచ్చేశారు, అయిపోయింది అక్కడతో అది సమాప్తం. మరలా కుంభమేళాలు వస్తూనే ఉంటే జనాలు చేస్తూనే ఉంటారు, మార్పు మాత్రం రాదు. ప్రభుత్వాలు వారి యొక్క కార్యకలాపాలు జరుపుకుంటూనే ఉంటారు. జనాలను ఇలాగా అట్టడుగు స్థానానికి బుద్ధి లేని, జ్ఞానం లేని, ఒక ఆలోచన లేని విధంగానే మనుషులు గొర్రెల కంటే, మేకల కంటే, భయంకర జంతువుల కంటే హీనంగా చూసి తొక్కిసలాటలు చచ్చిపోవడం ఏంటండి అసలు? పోను ఒకటి అయిపోయింది, రెండో చూద్దాం అండి. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట, 15 మంది మృతి, పలువురికి గాయాలు. కుంభమేళా భక్తులు రద్దీతో దుర్ఘటన, ప్రధాని మోదీ మళ్ళీ సంతాపం. అంతకుమించి ఏం చేయలేరు. ఇక్కడెక్కడ ఎంతమంది చచ్చిపోయారు? ఢిల్లీలోని, ప్రయాగరాజులోని తొక్కిసలాట్లో చచ్చిపోతే, ఇక్కడ రైల్వే స్టేషన్లో మరి తొక్కిసలాట్లో చచ్చిపోయారు. ఇవన్నీ తొక్కిసలాట్లేనండి. ఇక ప్రయాణాలు ఎక్కడి నుంచో పాపం కారుల్లోని బస్సుల్లోని పుణ్యం వస్తుందనో, లేకపోతే ఆ స్థానం చేసేస్తే మేము మోక్షానికో స్వర్గానికో ఎక్కడికి వెళ్ళిపోతామో అని చెప్పేసి పారిపోతూ ఉన్న జనాలు ఏమైపోతున్నారో ఒకసారి చూద్దాం. రోడ్డు ప్రమాదాల్లో ఒక రెండు విషయాలు మీతో చెప్తాను. కుంభమేళా మార్గంలో ఘోర ప్రమాదం, 10 మంది భక్తుల మృతి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ సమీపంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడే ఉత్తరప్రదేశ్లోనే చనిపోయారు. ఛత్తీస్గఢ్లోని కోర్బా జిల్లా నుంచి మహాకుంభమేళాకు వెళ్తున్న భక్తుల వాహనం శుక్రవారం రాత్రి బస్సును ఢీకొనడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. 10 మంది మృత్యువాత పడ్డారు, 10 మంది చచ్చిపోయారు వెళ్తున్నప్పుడు. ఓకేనండి, మరొక విషయాన్ని మీతో నేను చెప్తాను చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా చాలా చక్కగా చనిపోయిన తర్వాత న్యూస్ ఛానల్కి ఇవన్నీ కూడా న్యూస్లే కదండి. వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు ఏం చేస్తారు, చచ్చిపోయిన వాళ్ళకి ఏం చేసి చచ్చిపోయారు అని రాస్తారు. ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన వారు ఎవరైతే ఉన్నారో యూపీ ప్రభుత్వాలు చచ్చిపోయిన వారికి ఏం ప్రకటిస్తారు? ఎక్స్ గ్రేషియా ప్రకటిస్తారు, సంతాపం చూపిస్తారు, లేదా సంతాపం ప్రకటిస్తారు. అంతే తప్ప చచ్చిపోయిన వాడిని తిరిగి తీసుకురారు కదండి. ఇంకొక విషయం, దూసుకొచ్చిన మృత్యువు, కుంభమేళా నుంచి తిరిగి వస్తుండగా ఘోర రోడ్డు ప్రమాదం. హైదరాబాద్లోని నాచారం నుంచి 8 మంది మిత్రులు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కుంభమేళాకు ఉత్సాహంగా బయలుదేరి వెళ్ళారు. పుణ్యస్నానాలు ఆచరించిన అనంతరం మినీ బస్సులో తిరుగు ప్రయాణం అయ్యారు. మార్గ మధ్యలో లారీ రూపంలో మృత్యువు దూసుకొచ్చింది. మధ్యప్రదేశ్ జబల్పూర్ జిల్లా సిహోరా వద్ద మంగళవారం ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో నగరానికి చెందిన 6 యాత్రికులు అక్కడికక్కడే చచ్చిపోయారు. ఇవన్నీ కూడా బయటకు వచ్చిన న్యూస్లు, బయటికి రానివి ఇంకెన్నో. ఇలా మృతులైపోతూ జనాలు చచ్చిపోతుంటే ఈ కుంభమేళాలు నిర్వహిస్తూ ఉంటే ఏమండి మరి సుప్రీంకోర్టు ఉంది మనకి, వారిని నేను అడుగుతున్నాను సూటిగా, అంటే జనాల్ని చంపడమే మీరు న్యాయమూర్తులు కదా, దేశానికి న్యాయం చేసేవారు కదా. నాయకులు ఎలాగే దేశానికి న్యాయం చేయరు, నాయకులు ఎలాగే వారి పబ్బం గడుపుకుంటారు. ప్రజలు చచ్చిపోయినా వారికి అక్కర్లేదు, వారు ఏదో సంతాపం చెల్లిస్తూ లేదా ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ, ఎక్స్గ్రేషియా ఇచ్చిన తర్వాత వారు అవతల వారు కూడా మర్చిపోతారు దీన్ని. మరి కోర్టు వారు సదరు ఈ భారతదేశాన్ని కాపాడడానికి ముఖ్యమైన భూమిక పోషించి భారతదేశ ప్రజల యొక్క మాట్లాడి కానీ లేదా జీవించే హక్కును కానీ మాట్లాడే హక్కును కానీ ఎప్పుడూ కూడా ప్రసాదించే గొప్ప మరి ఉదార స్వభావం గలవారైనటువంటి కోర్టు వారు లేదా ఈ యొక్క కోర్టులు జడ్జిమెంట్స్ చేస్తున్నవారు లేదా ఈ యొక్క కోర్టు పరిధిలో ఉన్న మహానుభావులు గొప్పవారు చాలామంది ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం, న్యాయం అంటారు? మరి ఇప్పుడు ఎవరు నేరస్తులు, ఎవరి మీద మరి ఎవరిని శిక్షిస్తారు, ఎవరు శిక్షకు అర్హులు చెప్పండి? చచ్చిపోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? ఎవరిస్తారు దీన్ని? ఎవరు ఇవ్వగలరు? ఆలోచించాలి ఒకసారి. ఎవ్వరు ఇవ్వలేరు. ప్రజల్ని అమాయకులు చేసి కోడులు గొర్రెలు ఏదో తొక్కునట్టుగా ఏదో వారు బలి పశువులు అయిపోతే ఏదో అసలు తొక్కిసలాట ఏంటండి సార్? జ్ఞానం ఉన్నోడు ఎవడైనా జనాల్లో వేలకు వేలకు వేలు లక్షలకు లక్ష కోట్లు కోట్ల మంది ఉన్న దగ్గరలోకి వెళ్ళి మరి ఆ జనాల్లో కిక్కిరిసిపోయి చచ్చిపోమని ఏ దేవుడు అండి చెప్పాడు? ఏ దేవుడు చెప్పాడు చెప్పండి? సనాతన ధర్మంలో ఈ యొక్క తోపులాటలు ఆడుకొని కిక్కిరిసిపోయి తొక్కిసలాటలు చచ్చిపోమని, అలా చచ్చిపోతే ఒకవేళ స్వర్గానికి తీసుకెళ్తానని ఏ దేవుడు అండి చెప్పాడు? లేదా చచ్చిపోయిన వారు స్వర్గానికి వెళ్ళారంటారా మీరు? లేదా నరకానికి వెళ్ళారంటారా? ఎక్కడికి వెళ్ళారంటారు చెప్పాలి మరి. ఏమి చెప్పరు. ఇది ఎందుకు జరిగింది ఎవరికీ తెలియదు. దైవికమైన అంశంతో ఏది కూడా ముడిపడి ఇక్కడ లేదు. కానీ దాన్ని నాటకీయంగా రాజకీయంగా దాన్ని అవలంబిస్తూ వెళ్తూ ఉన్నారు తప్ప ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ ప్రశ్నకి స్నానం చేయడం వల్ల పుణ్యం వస్తుందా? లేదా చచ్చిపోయిన వాడు ఎవడైతే అక్కడికి వెళ్ళి చచ్చిపోయాడో ప్రమాదవశాత్తు లేకపోతే యాక్సిడెంట్లు గానో లేకపోతే తొక్కిసలాట్లో చచ్చిపోయిన వాడు స్వర్గానికి వెళ్తాడా? ఏ దేవుడు తీసుకొని వెళ్తాడు చెప్పాలి. వీళ్ళ దగ్గర దేనికి ఏ ప్రశ్నకి కూడా సమాధానం వారి దగ్గర ఉండదు. కేవలం వెర్రి వారు ఎవరంటే భారతదేశంలో బ్రతుకుతున్న ప్రజలు మాత్రమే. ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల నిమిత్తం ఉన్న ప్రభుత్వాలు, ప్రభుత్వ నాయకులే ఈరోజు ప్రజల ప్రాణాలకి లెక్క లేకుండా మేము ప్రజల కోసం ఉన్నాం, ప్రజల కొరకే ప్రభుత్వం అన్నప్పుడు ప్రజల ప్రాణాలు పోతూ ఉంటే, ప్రజలే ప్రాణాలు మరి గాల్లో కలిసిపోతుంటే కాపాడినాడు ఎవడు అంటే ఇవన్నీ ఉత్తు మాటలు అన్నమాట, అంతే కదా. ప్రజల కొరకు ప్రజల చేత అన్నాడు, ప్రజల కొరకు కాదు ప్రజల చేత కాదు. ఏమండి వీళ్ళందరూ కూడా తొక్కిసలాటలు చచ్చిపోతుంటే వీళ్ళు మాత్రం ఎందులో వస్తున్నారంటే ప్రత్యేక విమానాల్లో ఎక్కడ దిగుతున్నారండి? ప్రత్యేక విమానాల్లో, ప్రత్యేక హెలికాప్టర్స్లో ఎక్కడ దిగుతున్నారు వెళ్ళి?
ఆ యొక్క కుంభమేళా దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా వారి యొక్క సెక్యూరిటీతో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, జనాలు వారి మీద పడకుండా, వీరు జనాల్లో చిక్కుకుపోకుండా చక్కగా సెక్యూరిటీతో వెళ్ళి స్నానం చేసుకొని వస్తూ ఉన్నారు. వీళ్ళు సెలబ్రిటీస్, నాయకులు. మరి ప్రజలు వెర్రివారు, ప్రజలు అమాయకులు, ప్రజల ప్రాణాలు దిక్కులేదు, ప్రజల ప్రాణాలని పట్టించుకోరు. చచ్చిపోతే వారి ముఖాన్ని ఏదో వాళ్ళ సొంత డబ్బులు ఎవరండి ఎక్స్గ్రేషియా ఇస్తుంది, వాళ్ళ సొంత డబ్బులు కాదు, ప్రజాధనాన్ని ప్రజలు చచ్చిపోతే ప్రజల ముఖం మీద కొడుతున్న మహానాయకులున్న ఈ దేశంలో ఉన్నవారికి నమస్కారం చేయాలో వద్దా? ఇదండి జరిగిన విషయం. ఆలోచించండి ఒకసారి. బాధ వచ్చిందా మీకు? బాధ కలిగి మేము ముందుకు వచ్చాను. చెప్పండి, ఇప్పుడు ఈ కుంభమేళ ఎవరు చేశారో తెలుసండి? ఇక్కడ వైష్ణవులు, శైవులు అని ఉంటారు, వారిలో వాళ్ళకి పడదు. ఈ కుంభమేళ ఏర్పాటు చేసింది మహాశైవులు. అర్థమైందండి? మహాశైవులు. అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నిలువు బొట్టలు ఎవరు ఎక్కువగా మీకు ఆ కుంభమేళాలో వెళ్ళిపోతూ బూడిద రాసుకొని, లేకపోతే ముఖం అంతా దాన్ని ఏమంటారు బట్టలు లేకుండా బూడిద రాసేసుకొని ఇంతవరకు జుట్లు పెంచేసుకొని నడుస్తున్న వాళ్ళందరూ కూడా శైవులే. అందులో ఎవరు కూడా నిలువు బొట్టలు ఎవరు ఉండరు, అందరూ కూడా అడ్డబొట్టు వారే. ఆలోచించండి, ఇది శైవులు ఏర్పాటు చేసిన కుంభమేళ. నిలువు బొట్టలు ఎక్కువ మంది అక్కడ కనపడరు. అక్కడక్కడ అప్పుడప్పుడు ఎవడైనా ఏమైనా అనుకుంటారేమో, వెళ్తే వెళ్ళొచ్చేమో, కానీ ఇది శైవులకు సంబంధించింది కాదు. ఆలోచించండి ఒకసారి. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇదంతా కూడా నాటకీయ పరిణామం. వీళ్ళు వీరికంటే ఈ యొక్క వైష్ణవులకి ఈ శైవులకి పడదు. ఈ శైవులు ఏర్పాటు చేసుకున్న కుంభమేళాలో వైష్ణవులు రారు. ఆలోచించండి, చాలామంది దీన్ని అంగీకరించరు. కాకపోతే జనాలు వెర్రి వాళ్ళు చేయడానికి ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఇవన్నీ ఎవడో చెప్పడు. పోనీ ఎల్లోడికైనా ఏమైనా తెలుసా? ఈ కుంభమేళాల్లో వెళ్తూ నాటకాలు ఆడుకొని వస్తున్న పోనీ నాయకులకి ఏమైనా జ్ఞానం ఉందంటే లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఈ దేశాన్ని ప్రస్తుత దుస్థితి నుంచి కాపాడవలసిన అవసరత ప్రతి ఒక్కరి మీద ఉందని నేను తెలియజేయచ్చు. మరి భారతీయుడిగా, భారతీయ క్రైస్తవుడిగా, నేను క్రైస్తవుడిని పదే పదే ఎందుకు చెప్పుకుంటున్నానంటే భారతదేశం నాకు ఇచ్చిన హక్కు, నేను భారతీయుని, భారతీయ క్రైస్తవుని కాబట్టి ఇలాంటి నిజాలు చెప్పడానికి ఎప్పుడు మీ ముందుకు వస్తాను. క్రైస్తవ్యాన్ని పదే పదే తప్పుబట్టి క్రైస్తవ నాయకుల్ని, క్రైస్తవ సేవకుల్ని, క్రైస్తవ్యంలో మరి ఆరాధింపబడుతున్న దేవుణ్ణి సైతం దుర్భాషలాడుతున్న ప్రతి ఒక్కడు దీనికి సమాధానం చెప్పాలి. చచ్చిపోయిన వారు ఎక్కడికి వెళ్తున్నారు? మీ దేవుడు చంపి పరలోకం తీసుకెళ్తున్నాడా, లేకపోతే వారు చచ్చి నరకానికి పోతున్నారు? దీనికి సమాధానం చెప్పమని ఇందు మూలంగా మరి కుహనా మేధావులు ఎవడైతే ఉన్నాడో వారందరినీ ప్రశ్నిస్తూ దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమెన్.